హలో ఫ్రెండ్స్, ఈరోజు హిసాబ్పూర్లో చాలా సందడిగా ఉంది. ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి. కమల చెల్లెలు దీప తన రిజల్ట్ చూడ్డానికి కంగారు పడుతోంది. అందుకే రిజల్ట్ చూడమని కమలని పంపింది. అలాగే దీప రిజల్ట్ గురించి లక్ష్మి అక్క చాలా ఆందోళనగా ఉంది. ఆమెకు Maths ప్రిపరేషన్ తనే చేసింది. లక్ష్మి ఫోన్ ఇంటర్నెట్ నత్తనడకలాగా చాలా నెమ్మదిగా ఉంది. రామ్ చరణ్ బాబు తన కొడుకు రిజల్టుని వేగంగా వెళ్లి మార్కెట్లో చూసి స్వీట్ బాక్స్తో ముందు నిలబడ్డాడు. అతని కొడుకు రతన్కి ఎనభై ఐదు శాతం మార్కులొచ్చాయి. కాబట్టి అతను రతన్ యొక్క ఈ శుభవార్తని గురించి హిసాబ్పూర్ అంతా ప్రచారం చేసేవరకు శాంతించడు. ఎనభై ఐదు. అక్కా, రతన్కి ఐదు వందల మార్కులకు ఎనభై ఐదు మార్కులొచ్చాయి. రామ్ చరణ్ బాబు ఆనందంతో డాన్స్ చేస్తున్నాడు. ఇదేంటి?
ఏ మొద్దు, కేవలం ఎనభై ఐదు కాదు, ఎనభై ఐదు శాతం.
శాతం అంటే ఏంటి?
అంటే ఏమిటో నేను చెప్తాను. ఇది శాతంకి గుర్తు. శాతం అంటే ప్రతి వందకి అని. ఈ చాక్లెట్ డబ్బాను తీసుకోండి. ఇందులో వంద చాక్లెట్లు ఉన్నాయని అనుకుందాం. ఇందులో పది చాక్లెట్లు అమ్మితే పది శాతం చాక్లెట్లు అమ్మేశాను అని నేను చెప్తాను. అనగా వందలో పది అనగా పది శాతం అవుతుంది. అదేవిధంగా నేను వంద చాక్లెట్లలో డెబ్బై అమ్మితే నేను డెబ్బై శాతం చాక్లెట్లను అమ్మాను. అనగా మొత్తం వంద వస్తువులు ఉంటే మనం ఎంత భాగం గురించి మాట్లాడుతున్నామో అది శాతమవుతుంది. ఇంతవరకు అర్థమైందా?
హా అక్కా, కానీ ఇంటర్లో మొత్తం మార్కులు వంద కాదు, ఐదు వందలు. అలాంటప్పుడు శాతాన్ని ఎలా కనుగొనాలి?
సరైన ప్రశ్న. లెక్కల మాస్టర్. మొత్తం సంఖ్య వంద కానప్పటికీ శాతాన్ని కనుగొనడానికి ఒక మార్గం ఉంది. మనం ఐదు వందల్ని వంద సమాన భాగాలుగా విభజిస్తాం. కాబట్టి ఈ సందర్భంలో ప్రతి భాగం ఐదు వందలలో ఒక శాతం అవుతుంది. వాటిని ఎన్ని మార్కులు?
అక్కా, నాకు అర్థం కాలేదు.
పద, నేను ఒక శాతం పట్టికను తయారు చేసి నీకు వివరిస్తాను.
ఏ పట్టిక?
శాతం పట్టిక. శాతం పట్టిక తయారు చేయడానికి మనం ఒక లైన్ను వంద సమాన భాగాలుగా విభజిస్తాం. కొంచెం ఈ విధంగా. కాబట్టి ప్రతి చిన్న భాగం ఒక శాతం. ఇప్పుడు మనం ఐదు వందల మార్కులను వంద సమాన భాగాలుగా విభజిస్తాము. కాబట్టి ప్రతి చిన్న భాగానికి ఐదు మార్కులుంటాయి. అంటే ఐదు వందల యొక్క ఒక శాతం ఎంత?
ఓ అక్కా, ఐదు కదా?
కరెక్ట్. ఇదే మన శాతం పట్టిక.
అయ్యబాబోయ్, వీటన్నిటిలో పడి దీపా రిజల్ట్స్ చూడ్డం మర్చిపోయాం.
అరే అవును, నువ్వు లెక్కలు నేర్చుకునే అవకాశాల కోసం వెతుకుతూనే ఉంటావు.
ఐదు వందలకి నాలుగు వందల యాభై. వావ్! నా దీపా, నువ్వు సాధించావు.
వావ్! ఎంత బాగా వచ్చాయి మార్కులు! దీపకు ఎంత శాతం వచ్చిందో చూద్దాం పద. పట్టికలో నాలుగు వందల యాభైకి దిగువన ఏ సంఖ్య కనిపిస్తుంది?
తొంభై అక్కా.
అయితే దీపకి ఎంత శాతం వచ్చింది?
తొంభై శాతం అక్కా. రతన్ మొత్తం మార్కులను కనుగొనడానికి ఏదైనా మార్గం ఉందా?
ఓ తప్పకుండా. మనం చేసిన దానికి రివర్స్ చేయండి. ఎనభై ఐదు ఇక్కడికి వస్తాయి. ఎనభై మరియు తొంభై సరిగ్గా మధ్యలోకి. అయితే దానికి సరిగ్గా మధ్యలో ఉన్న సంఖ్య ఏమిటి?
మ్మ్, అక్కా, ఇది సరిగ్గా నాలుగు వందలు మరియు నాలుగు వందల యాభై మధ్యలో వస్తుంది. ప్రతి భాగానికి ఐదు అంకెలు ఉంటాయి కాబట్టి ఇది ఐదవ భాగం అవుతుంది. నాలుగు వందల ఇరవై ఐదు.
శభాష్!
అరే అక్కా, ఇది చూడు, దీపాకు Maths లో అత్యధిక మార్కులు వచ్చాయి.
ఎవరి స్టూడెంట్ మరి? నేను చెప్తున్నాను, గణితంతో స్నేహం చేసే వ్యక్తి జీవితం సులభమవుతుంది.